అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే మనకి ఒక పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకి ఏమైందంటే కొన్ని కారణాల వల్ల మనకు డబ్బులు అనేది విడుదల కాలేకపోయింది. మరి ఇప్పుడు ప్రాబ్లం అంతా కూడా క్లియర్ చేస్తూ, అంటే అవన్నీ కూడా సరిచేస్తూ మన ఏపీ ప్రభుత్వం అయితే రైతులకు మేలు చేయడానికి నిర్ణయం అయితే తీసుకుంది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలి అంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎప్పుడు డబ్బులు వేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాన్ని మీకు నేను వీడియోలోకి అయితే వెళ్ళి క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు కూడా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల లిస్టు ప్రకారం ఇప్పటికే రైతుల జాబితాను సిద్ధం చేయాలని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదనే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయాలని, అర్హులను గుర్తించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఈ యొక్క ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరి జాబితాను కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసేందుకు మనకు సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులంతా కూడా అప్లై చేసుకోవాలని చెప్పి, అంటే ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో వారంతా కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి మీరంతా కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావాల్సి ఉన్నా కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేక పోయిందనమాట. మరి ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన చేసేందుకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైనా సరే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఉన్నారో వాళ్ళంతా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. మరి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని మీకు అందించేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు తప్పనిసరిగా ఈ సాయాన్ని అయితే తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఇప్పటికే మనకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి ఇప్పటికే మనకు ఇంకా ఎవరైనా అప్లై చేసుకునేవారంటే వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి కొత్తగా ఎవరైనా ఉంటే రైతులు అప్లై చేసుకోండి. మీరు వెంటనే కూడా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక అప్లై చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అర్హుల జాబితాలో పేర్లు రావాలి అంటే ఇవి తప్పనిసరి అనమాట. మరి చాలామంది రైతులు ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి యొక్క పథకాల ద్వారా మీరు ఎటువంటి ఇబ్బంది రాకూడదు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవానే కాకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ నష్టపరిహారాన్ని మీరు పొందాలి, ప్రతి రైతుకు కూడా ఈ నష్టపరిహారం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం అయితే ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు వస్తాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఈ యొక్క పథకాల ద్వారా ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా ఎవరైతే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు చిన్న సన్నకారు రైతులకు మాత్రమే లబ్ధి ఉంటుంది. అలాగే మనకు కుటుంబంలో ఎంతమందికి భూమి ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఇక్కడ ఛాన్స్ ఉంటుంది. అంటే భార్యాభర్త ఇద్దరికి ఉన్నా లేకపోతే మీ పిల్లలకున్న ఎవరికి ఎంత భూమి ఉన్నా కూడా కేవలం ఎవరో ఒకరికి మాత్రమే ఈ యొక్క లబ్ధి అనేది ఉంటుందన్నమాట. మిగిలిన వారికి లబ్ధి జరిగే అవకాశం లేదు. ఈ విషయాన్ని గుర్తించాలి. అలాగే మనకు ఎక్కువగా భూమి ఉంటే కూడా వారు కూడా అనర్హులు అనమాట. అలాగే ఎవరైనా సరే మీ కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారున్నా, లేకపోతే మనకు మాజీ ప్రభుత్వ ఉద్యోగి కానీ మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఇటువంటి వారందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు వీరిని తొలగించే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుంచుకొని దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా రెడీగా ఉండాలి, ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి వీరందరికీ కూడా రాదు. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా PM Kisan కింద చాలామంది అనర్హులు సాయాన్ని పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా 19 విడతల PM Kisan డబ్బులను విడుదల చేసి దాని ప్రకారం అనర్హులందరినీ కూడా గుర్తించి వారిని తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి దీంతో పాటుగా ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతుంది. మరి ఈ యొక్క డబ్బులు రావాలంటే మీరు నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా ఈకేవైసీ కానీ NPCI link అనేది కానీ మనకి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. లేకపోతే మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఇలా చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి అర్హుల జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ దాని ప్రకారమే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం కనుక మీరు కనుక అన్నీ కూడా చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఇప్పటికే మనకు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకోవడానికి. తర్వాత మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా మీ యొక్క అకౌంట్లోకి వచ్చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.